పుట్టినరోజు, పెళ్లి రోజు, నిశ్చితార్థం, శారీ ఫంక్షన్స్, రిసెప్షన్ ఏదైనా సరే అన్ని శుభకార్యాలకు సంప్రదించండి ఐశ్వర్య కన్వెన్షన్.
పరమపూజ్యుల జగద్గురు అయినటువంటి మైసూరు అవధూత దత్తపీఠాధిపతి శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు అనఘాష్టమి వ్రతాన్ని ఇచ్చి ఇప్పటికీ 40 సంవత్సరాలు పూర్తయింది. స్కాంద భవిష్య దత్తపురాణములలో భగవాన్ వేదవ్యాసుల వారు ఈ వ్రత విధానం గురించి విస్తారంగా చెప్పారు. త్రేతాయుగ మొదటి పాదంలో కార్తవీర్యార్జున చక్రవర్తికి శ్రీ దత్తాత్రేయ స్వామి వారు స్వయంగా ఉపదేశించి దగ్గరుండి చేయించినటువంటి ఈ మహావ్రతము కలియుగంలో ఆచరించినట్టయితే మనసా వాచా కర్మణ చేసిన పాపాలన్నింటినీ కూడా అఘము అంటారు. ఆ అఘము రచ తల్లిని అనఘ అంటారు. ఆ అనఘమాత యొక్క సంతానమే అష్టసిద్ధులు, అష్టైశ్వర్యాలు అష్టసిద్ధులు అన్నమాట. అష్టసిద్ధులతో కూడుకున్న వ్రతము వేదవాంగ్మయంలో ఈ వ్రతం తప్ప ఇంకొకటి లేదు. ఈ వ్రతం ఆచరణ వల్ల ఏం జరుగుతుందంటే, మన యొక్క అనుభవంలో 30 ఏళ్ళ నుంచి నేను చేస్తున్నాను భారతదేశం అంతా తిరిగి. నా పేరు రాజేంద్ర ప్రసాద్, నేను మైసూరు దత్తపీఠ ప్రచారకుడు, వరంగల్ వాస్తవ్యాన్ని కాబట్టి ఇక్కడ అంతా నేను చేస్తుంటాను. ఈ వ్రతం చేసిన చోటల్లా నేను గమనించింది ఏంటంటే, పెద్ద సంఖ్యలో చేసిన చోట కొన్ని చోట్ల గ్రామాల్లో వర్షాలు లేవు 15-20 ఏళ్ళ నుంచి అంటే వర్షాలు పడ్డ సందర్భంలో అక్కడ మన మల్లూరు దగ్గర ఉండే రాజుపేట గ్రామంలో జరిగింది ఈ సంఘటన. చాలా సంవత్సరాలు పడ్డాయి, చేశాం కూడా అక్కడ 10 ఏళ్ళు. రెండవది, ఇక్కడ మన ఆలయం ఇళ్లలో చేసుకునే వాళ్ళందరూ కూడా ఆర్థిక ఇబ్బందులు ముఖ్యం తొలగిపోతాయి. వ్యాపార నష్టం ఉన్న వాళ్ళు వ్యాపారం అభివృద్ధి అవుతుంది, ఉద్యోగం లేని వాళ్ళకు ఉద్యోగం కానీ ఇలాంటి కొన్ని దీర్ఘ వ్యాధులు ఉన్న వాళ్ళు జబ్బులతో బాధపడుతుంటారు, పోతుంటాయి. కుటుంబ కలహాలు ఉంటే పోతాయి. ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని ఉన్నాయి. ఎందుకు అంటే మానవుడికి వచ్చేటువంటి కష్టాల బాధలు, ఈతి బాధలు కూడా పాపాల వల్ల వస్తాయి. పాపాన్ని తీసివేయగలిగితే అన్నీ సరిచేయబడతాయి. కానీ మనం జ్యోతిషాస్త్ర ప్రకారం పోయి నవగ్రహ పూజలు కొన్ని చేస్తాం, కానీ కొన్ని భయానకమైన పాతకాలు ఉంటాయి, అవి అంత తొందరగా పోవు. అది మూలగురు ఆదిగురు అయినటువంటి దత్తాత్రేయ స్వామి అనఘమ దేవులు పోతాయి. ఎందుకంటే త్రిమూర్తి స్వరూపుడు దత్తాత్రేయ స్వామి, త్రిమాత స్వరూపుడు అమ్మవారు. దేవతల్లో ఎవరు కూడా త్రిమూర్తి స్వరూపము లేరు, త్రిమాత స్వరూపము లేరు, వీళ్ళిద్దరే. రెండోది చిరంజీవత్వంతో కూడుకున్న అవతారం. కాబట్టి ఇక్కడ ప్రతి బహుళాష్టమికి వరంగల్ శ్రీ వరదత్త క్షేత్రంలో ఈ ములుగు రోడ్డు దగ్గర కాకతీయుల పక్క ఉన్నటువంటి ఆలయంలో గత 30 ఏళ్ళ నుంచి మనం చేస్తాం ఈ వ్రతం. బహుళాష్టమి అంటే పౌర్ణమి తర్వాత వచ్చే అష్టమి, సంకష్ట చతుర్థి తర్వాత వచ్చే అష్టమి నాడు ఉదయం 10 గంటలు ప్రారంభమవుతుంది. లలితాపారాయణ సహితంగా అల్పాహారం చేసి రావచ్చు. తద్వారా అన్నదానం కూడా జరుగుతుంది. ఈ రోజు ఏమిటంటే త్రేతాయుగ మొదటి పాదంలో ఈ రోజు నాడే ఇచ్చారు మార్గశీర్ష బహుళాష్టమి నాడు ఈ వ్రతాన్ని ఇచ్చారు. ప్రతిరోజు రుద్రాభిషేకం చేస్తాం. శివరాత్రి నాడు చేస్తే ఏమిటయ్యా ఫలితం అంటే ఎట్లాగో విశేషంగా ఉంటుందని చెప్తాం మనం. అదేవిధంగా అనఘావ్రతం ప్రతి నెల ప్రతిరోజు చేసుకుంటాం. కానీ ఈ రోజు చేయడం వల్ల మాత్రం విశేషమైనటువంటి అనుగ్రహం దొరుకుతుంది. కాబట్టి సుమారు 1000 మంది పైన కూర్చున్నారు భక్తులు. 1500 మంది 2000 మంది అన్నదానం జరుగుతున్నది ఈరోజు. అందరూ కూడా ఈ యొక్క ఈ సందేశాన్ని, గురువిచ్చిన సందేశాన్ని నేను మీకు అందిస్తున్నాను. మీ అందరికీ శుభమై మంచిగా ఉండాలని కోరుతున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, సర్వం సద్గురార్పణమస్తు. ఈ ఆలయము మనము స్థలం తీసుకొని ఇక్కడ ఆలయం ప్రారంభం చేసి 30 ఏళ్ళైంది. కానీ 21 సంవత్సరాల పూర్వం ప్రతిష్ట కుంభాభిషేకం అయింది. 21 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా స్వామీజీ వారి సంకల్పం ఏంటంటే, ఈ హాల్ అంతా కూడా మనం అప్పుడున్న ఆర్థిక పరిస్థితి ప్రకారంగా రేకులతో షెడ్ వేసుకున్నాం. ఆలయాలు మాత్రం బాగా కట్టాం. ఇప్పుడు భక్తులందరి కోరిక మీద, ప్రార్థన మీద పెద్ద స్వామివారు, చిన్న స్వామివారు, బాలస్వామివారు కూడా అనుగ్రహించింది ఏంటంటే, ఈ భవనాన్ని మొత్తం మనము సీసీ స్లాబ్తో నిర్మాణం చేసి హాల్ కట్టాలి, భక్తులకు పర్మనెంట్ బేస్ మీద ఇక్కడంతా ఏర్పాటు చేయాలని సంకల్పించి మనం నిన్ననే దీనికి అయింది. ఈరోజే ఇక్కడ ఆవిష్కరణ జరిగింది. భక్తులందరూ ఆర్థిక సాయం చేస్తున్నారు. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా మీ మీ ఆర్థిక సహకారం అందించాలి అని నేను కోరుతున్నాను. త్వరలో ఈ ఆలయం పూర్తి చేసుకొని ఇద్దరు సద్గురులను కూడా ఈ ఆలయాన్ని పిలుచుకోవడానికి మేమందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. అది మీ అందరి సహాయ సహకారాలతో. కాబట్టి మీరు అందరూ కూడా పాల్గొనాలని కోరుతూ వరంగల్ శ్రీ గణపతి దత్తజ్ఞానోత్సవ తరపున మీ అందరినీ ఆహ్వానిస్తున్నాను. జై గురుదత్త.
శ్రీ గురుదత్త. నేను ఎర్రబాటి వామన్ రావు, ఈ వరంగల్ గణపతి సచ్చిదానంద ఆశ్రమం ఎగ్జిక్యూటివ్ ట్రస్ట్. నేను నిన్న ఇప్పుడు ఇంతకుముందు రాజేంద్ర ప్రసాద్ గారు దత్త ప్రచారకు వారు అన్ని విషయాలు మీకు సవివరంగా వివరించిండ్రు. నేను ఒకటే విషయం చెప్పదలుచుకున్నా. నిన్న స్వామీజీ గారి సమక్షంలో హైదరాబాద్లో ఒక మీటింగ్ జరిగింది, ట్రస్ట్ బోర్డు మీటింగ్. అందులో స్వామీజీ వారి విన్నపం, మా కోరిక ఏంటంటే ఈ షెడ్ ఏదైతే ఉందో దీన్ని తీసేసి స్లాబ్ వేయాలి, అందరి సహాయ సహకారాలు తీసుకొని. కాబట్టి మీరు అందరూ దీనికి సహకరించాలని స్వామీజీ గారు ఆజ్ఞ ఇచ్చారు. కాబట్టి ఈరోజు మేము దీని డెవలప్ కోసం ప్రతి ఒక్కరిని, ఇది ఒక్కరు చేసే కార్యక్రమం కాదు, పోతే అందరికీ ఫలం అనేది అందరికీ పంచాలని స్వామీజీ ఉద్దేశం ఉంటుంది. ఎప్పుడు ఒక్కరు ఎవరైనా చేస్తా అన్నా కానీ చేయనీయరు. కాబట్టి నేను కోరేది ఏంటంటే వరంగల్ గ్రామ ప్రజలు, పుర ప్రముఖులు, పత్రికావర్యులు, ప్రింట్ మీడియా, ప్రెస్ అందరూ, దత్తభక్తులు అందరూ కలిసి ఈ ఆశ్రమం డెవలప్మెంట్ కోసం అత్యధికంగా విరాళాలు ఇచ్చి ఈ ఆశ్రమాన్ని దినదినాభివృద్ధి చేయవలసిందిగా కోరుతున్నాము. మీ అందరి సహాయ సహకారాలు కావాలి. ఇందులో ముఖ్యంగా పుర ప్రముఖులు, విఐపీలు అందరి సహాయ సహకారాలతోటి ఈ ఆశ్రమ నిర్మాణాన్ని చేపడతామని, సంక్రాంతి తర్వాత దీనికి భూమి పూజ ఉంటుందని స్వామివారు ఆజ్ఞ ఇచ్చారు. కాబట్టి మీ అందరి, ముఖ్యంగా పత్రికా వర్యుల సహకారం చాలా అవసరం ఉంటుంది పబ్లిసిటీ కోసం. కాబట్టి దయచేసి మీరు సహకరిస్తారని నేను కోరుతున్నాను.